Good morning good morning leaders. నా పేరు మహబూబ్ అండి. మచిలీపట్నం నుంచి బిజినెస్ బిల్డ్ చేస్తున్నాను. ప్రజెంట్ ఈ యొక్క వెస్టీజ్లో వన్ ల్యాక్ ఇన్కమ్ తీసుకుంటూ పద్నాలుగు లక్షల కల్లా హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నాను. ఈ వెస్టీజ్లో జాయిన్ అవ్వగానే ఎన్నో రకాల ట్రైనింగ్ అటెండ్ అయ్యాను. బట్ ఎక్కడా కూడా నేను నాలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోలేకపోయాను. ఎందుకంటే ఇలాంటి ఒక మీటింగ్స్ అటెండ్ అయిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా లాట్ ఆఫ్ నాలెడ్జ్ నేర్చుకోవాలి, ఎక్కువ ట్రైనింగ్స్ ఇంకా బాగుంటుంది కదా అనిపించిన టైంలో నాకు bootcamp అనేది పెట్టడం జరిగింది. సో అది నాకు ఫస్ట్ bootcamp. ఎప్పుడైతే నాకు bootcamp attend అయ్యానో అన్ని వేల మంది అటెండ్ అయిన తర్వాత నాకు అర్థమైంది, ఎంతమంది చేస్తున్నప్పుడు మనం చేస్తే ఇంకెంత దీంట్లో గ్రోత్ అవ్వచ్చు అన్న ఉద్దేశాన్ని ఆ bootcamp నేను తెలుసుకున్నాను. సో తద్వారా ఆ bootcamp attend అయిన తర్వాత నాలో స్కిల్స్ అనేది పెంచుకోవడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఎంతో మంది ఇన్కమ్ ఎర్నర్స్ కావచ్చు, వాళ్ళ యొక్క టెస్టిమోనీస్ కావచ్చు, ఏమీ చదువు లేకపోయినా దీంట్లో లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నారు, మంచి కార్స్ అచీవ్ చేసుకుంటున్నారు అని వాళ్ళు చెప్పిన తర్వాత నాకు అర్థమైంది, నిజంగానే మనం కూడా దీంట్లో ఉంటే సక్సెస్ తీసుకోవచ్చు కదా అని చెప్పి ఒక బూట్ క్యాంప్లో నేను స్టిక్ ఆన్ అయిపోయి దీంట్లో ఫుల్ టైం నేను వెస్టీజ్ని కెరీర్ ఎంచుకుని చేస్తున్నాను. సో తద్వారా ఏదైతే మనకి జరిగే రెగ్యులర్ క్యాంప్స్ ఏదైతే ఉన్నాయో, like two days workshop కావచ్చు, అలాగే వన్ డే ప్రోగ్రామ్స్ కావచ్చు, అలాగే ఛాంపియన్ డేస్ కావచ్చు, అది రెగ్యులర్గా అటెండ్ అవుతూ సిక్స్ మంత్స్కి ఒకసారి మన గ్రేట్ అప్లైనర్ చందు గారు పెట్టే బూట్ క్యాంప్స్ ప్రతిదీ కూడా మిస్ అవ్వకుండా టీంని అటెండ్ చేయించుకుంటూ టీంకు సక్సెస్ తీసుకుంటూ మనం ఎంతో హ్యాపీగా ముందుకు వెళ్తున్నాం చెప్పుకోవచ్చు. అలాగే ఈ మంత్ జరిగే ఇరవై రెండు ఇరవై మూడో bootcamp ఈ రెండు రోజులు కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉండబోతుంది. ఎందుకంటే ఇంతవరకు కూడా చాలా మంది ఎంతో just one lakh achievers, two lakh achievers మాత్రం చూస్తుంటారు. బట్ ఈ యొక్క ఫస్ట్ టైం ఈ యొక్క two days boot camp August జరిగే ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు bootcamp మాత్రం చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. Five lakh income earners above ఎవరైతే ఉందో వాళ్ళందరూ కూడా ఈ యొక్క bootcamp attend అవుతారు. మీరు మీ యొక్క టీంతో కనుక ఈ యొక్క ప్రోగ్రామ్ అటెండ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒక మంచి ఇన్కమ్ తీసుకుని మీరు ఒక మంచి టీంని ముందుకు తీసుకెళ్లే విధంగా మీరు మాత్రం దాంట్లో డౌట్ అయితే లేదు. హండ్రెడ్ పర్సెంట్ చందు గారితో ఒక మాట చెప్పడం జరిగింది. మీ యొక్క టీం ఇప్పుడు ఏదైతే ఉందో bootcamp కి ముందు, bootcamp తర్వాత అనే ఒక రీతిలో ఈ యొక్క bootcamp జరగబోతుంది. సో మీ యొక్క టీంని ఎంతమంది మీరు అటెండ్ చేసుకుంటే అంత సక్సెస్ మీరు తీసుకోవచ్చు. సో మీ అందరూ కూడా బూట్ క్యాంప్కి వచ్చి మంచి సక్సెస్ తీసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you wish well all the best.